అబ్బా కొన్ని కొన్ని రైట్ రైట్ వెనక్కి వచ్చేయండి, క్లియర్గా వస్తుంది అబ్బా. ఆ, ఇప్పుడు చూడు మొత్తం విజువల్ వస్తుంది. అందరూ ఒకసారి వేయకండి. మీరు నడుస్తా ఉంటే షేక్ అవుతుంది. అందరూ ఒకసారి వేయకండి. కొంచెం దూరంగా ఉండండి. పైకి వేయండి అమ్మా ముఖాన్ని. ఒరే పైకి వేయండి తల్లి, పైకి వేయండి. పైకి పైకి. పద. మనం నడుస్తా ఉంటే షేక్ వస్తుంది, అదే ఒక అడుగు వెనక్కి ఉంటే క్లియర్గా.
కోరుతున్నాను. చప్పట్లు మారుమోగాలి. మన ప్రీతమ నాయకులు ఒక్కొక్కరుగా విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా ఘనంగా స్వాగతం పలకాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఇంత అద్భుతమైన పథకానికి శ్రీకారం చుట్టడానికి విచ్చేస్తున్నారు. నమస్తే సార్. ఘనంగా స్వాగతం పలుకుతున్నాం. అందరూ కరతాళ గట్టిగా, చాలా గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇంకో విషయం చెప్పడం మర్చాను. గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒక ఐదు వందల మందికి ఇప్పటికే కోచింగ్ సెంటర్ ఫ్రీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి. ఇంకా ఎవరైనా కానీ ఉంటే
ఎమ్మెల్యే గారి తరఫున, నా తరఫున, మొత్తం మా నాయకులు, పార్టీ అందరి తరఫున కూడా చేనేత జమ్దాని చేనేత కార్మికులందరికీ, పెద్దలందరికీ నా హృదయ మా అందరి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జాతీయ స్థాయిలో వన్ డిస్ట్రిక్ట్ వన్ ఆర్ట్ కింద దాంట్లో మంది ఫస్ట్ కాకినాడకి ఫస్ట్ వచ్చింది జమ్దాని కళకి. మరి చేనేత వర్గాలందరికీ కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. గతంలో చాలా ప్రైజెస్ గెలుచుకున్నారు. స్టేట్లోని ఫస్ట్ వచ్చింది మనకి, అట్లాగే నేషనల్ వైడ్ కూడా మనదే గుర్తింపు వచ్చింది. వారందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
నా జీవిత విధానాలు ఉంటాయి. నేను నిరంతరం ప్రజల దగ్గరికి కానీ నా జీవన విధానంలో నేను పొద్దుట బయలుదేరినప్పుడే నేను ఒక ప్రార్థన చేసి వస్తాను. ఆ ప్రార్థన కూడా చెప్పవలసిన అవసరం ఉంది. కరుణామూర్తి సర్వేశ్వర, మా చిత్తం సర్వకాల సర్వస్థల యందు నీ పాదరవమందుల అగ్రమై అసంచలమైన భక్తితో కూడినట్టు అనుగ్రహింపు పరమ దయానిధి. ప్రాతంకాలం నిద్ర లేచినది మరల పన్నెండు వరకు మనోవాక్కములచే మా వలన ఎవరికి అపకారం కలుగుకున్నట్లు అనుగ్రహింపము దేవా అని చెప్పేసి నేను ఆ ప్రార్థన చేసి ప్రతి నిత్యం మా తల్లిదండ్రులు లేకపోయినా మా తల్లిదండ్రులకి స్మరించుకుంటూ ఆ దేవుని పూజించుకుని బయటకు వచ్చి నా జీవన విధానంలో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క మనిషికి కూడా అపకారం చేయకుండా, నాకు తెలిసింది నేను చేయలేదు, చెయ్యను కూడా, నా మనస్తత్వం అది. ఆ రకంగా ఈ జీవన విధానంలో ఈ ఇరవై ఐదు మీరు ఇచ్చిన అభిమానం నేను జీవితంలో మరవలేనిది. మొన్న సంవత్సరంన్నర గడప గడపకి తిరిగినప్పుడు వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, గ్రామాల్లో ఉండే నాయకులు కానీ, మండలంలో ఉండే నాయకులు కానీ, నియోజకవర్గంలో ఉండే నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా నా వెంట నడిచి నాతో పాటు ప్రజల సమస్యల్ని గుర్తించి వారందరికీ కూడా ఉపకారం చేసే విధంగా, వారికి మంచి చేసే విధంగా చేసినటువంటి వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను.